మిత్రులారా, ఈరోజు మన రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక చోట చిన్న చిన్న పిల్లల మీద లైంగిక దాడులు, అత్యాచారాలు, హత్యలు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. ఈ వారం రోజుల్లో మనం ఉదాహరణ చెప్పుకుంటూ పోతే, మన నంద్యాల జిల్లాలో ఒక 3వ తరగతి చదివే అమ్మాయి మీద ముగ్గురు మైనర్లు అమ్మాయి మీద అత్యాచారం చేసి చంపేసి ముళ్ళ పొదల్లో పడేశారు. అది జరగ మరుసటి రోజు విజయనగరం జిల్లాలోనే ఎక్కడ ఒక చోట ఒక స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన అమ్మాయిని గ్యాస్ డెలివరీ బాయ్ ఒక గదిలో తీసుకెళ్ళి అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన జరిగింది. ఆ మరుసటి రోజే మళ్ళీ ఇది అంటే మానవ జాతి సిగ్గుతో తలదించుకునే ఘటన. ఒక 6 నెలల పాప ఉయ్యాల్లో నిద్రిస్తుంటే ఒక ఉన్మాది, అతను ఏమన్నా తక్కువే, అతన్ని నిద్రిస్తున్న 6 నెలల పాపని తీసుకెళ్ళి అసలు అది చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఇవాళ 3 రోజుల క్రితమేమో పశ్చిమ గోదావరి జిల్లాలో అనుకుంటా, ఒక అంటే మనుషులు ఎలాంటి ఇదంటే ఒక గేదెని కాళ్ళు కట్టేసి గేదె మీద అత్యాచారం చేయడానికి ఒడిగట్టారు. ఇంకా అసలు మొన్న గుంటూరు, నిన్న పత్తిపాడు, ఎక్కడో ఒక చోట ఈ మొత్తం ఈ వారంలో జరిగినవి మన రాష్ట్రంలో. అయితే ఇప్పటికైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన చెప్పినారు, వారు కూడా ఇలాంటివి సహించేది లేదు అని తీవ్రంగా హెచ్చరిస్తున్నామని చెప్పి సీఎం గారు చెప్పారు. అలాగే ఎన్నికల ముందు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటివి ఉపయోగించం అని వారు కూడా తీవ్రంగా దాని గురించి చెప్పున్నారు. మన మహిళా హోమ్ మినిస్టర్ శ్రీమతి అనిత గారు కూడా రీసెంట్గా మొన్న మధ్య ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. వారు ఎవరైతే ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారో వాళ్ళకి అదే చివరి రోజు అని చెప్పి కూడా వారు చెప్పున్నారు. ఇవి వాస్తవంగా ఇవి మాటల్లో కాకుండా చేతల్లో కనుక చూపిస్తే, మీరు కఠినమైన చట్టాలు తీసుకొచ్చి వెంటనే శిక్ష పడేటట్టు కనుక చేస్తే ఎవరన్నా ఇలాంటివి చేయాలన్న వాడికి భయం వేస్తుంది. అలా కాకుండా గత ప్రభుత్వంలో అలాగే గన్ను కంటే ముందు జగను వస్తాడు అని చెప్పి వాళ్ళు మాటలకి పరిమితం అయిపోయారు. మీరు అలా చేయకుండా ఈ ఆచరణలో ఏదైతే మీరు ప్రకటన చేశారో అది ఆచరణలో పెట్టి రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రులకు ఒక భరోసా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. అంతేకాకుండా స్కూళ్ళల్లో క్లాసులతో పాటుగా ఇలాంటి వాటి మీద కూడా అవగాహన, బాలబాలికలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇలాగే ప్రసార మాధ్యమాల ద్వారా తల్లిదండ్రులకు కూడా పిల్లలతో ఎలా పిల్లల్ని ఎలా ఇలాంటి వాటి జోలికి పోకుండా ఉండాలి అనేది, లేదా ఆడపిల్లలైతే ఎంతవరకు ఎవరితో ఉండాలి, బయటికి పంపించాలన్నా కూడా భయం వేస్తుంది. అలాంటివి లేకుండా భరోసా కల్పిస్తూ తల్లిదండ్రులకు ఈ ప్రసార మాధ్యమాల ద్వారా కూడా ప్రభుత్వం తరపున ప్రచారం చేసి రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరగ.